ఇక్కడ ఇచ్చేసినటువంటి మాస్టర్లందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. 2012 ఫిబ్రవరి 23వ తేదీన పత్రి సారు తిరుపతిలో 3 రోజులు ప్రోగ్రాం జరుగుతానుంది. ఆ ప్రోగ్రాం జరిగేటప్పుడు వీళ్ళ అన్నదమ్ముళ్ళు ఇద్దరు వచ్చారు భీమాస్ హోటల్కి. చూడడము, రేపు మీ ఊరికి వస్తానయ్యా అని చెప్పడం జరిగింది. వీళ్ళ ఈ ఊరికి చెప్పిన తక్షణమే ఫిబ్రవరి 23వ తారీఖున ఉదయం 10 గంటలకి భీమాస్ నుంచి బయలుదేరి ఒక పిరమిడ్ ప్రారంభోత్సవం చేసుకునే దానికి వీళ్ళ ఊరిలో వచ్చినాడు. అక్కడ ఊర్లో పిరమిడ్ ప్రారంభోత్సవం అయిన తక్షణమే సార్తో పాటు వచ్చింది. ఆ రోజు నేను, ఆంజనేయుల నాయుడు, మదనపల్లి కృష్ణప్ప ఒకే కారులో బయలుదేరి ఇక్కడికి వచ్చాం. ప్రభాకర్ అన్నాడు పత్రి సార్తో, ఇక్కడ వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం ఒకటి చేస్తున్నాం సార్, ఇక్కడ ఒక పిరమిడ్ కూడా పెట్టడం జరిగింది, ఒకతూరు మీరు చూసి వస్తే బాగుందని పత్రి సారు చెప్పడం జరిగింది. పత్రి సారుకి ప్రభాకర్ చెప్పడం జరిగింది. చెప్పిన తక్షణమే సార్ నేరుగా నడుచుకుంటా ఈ ప్రదేశానికి రావడము, కాసేపు ఆడ కూర్చోవడము, కూర్చొని అలాగే ఆ పొదల పక్క నుంచి అలా వెళ్ళడం, వెళ్ళి మళ్ళా ఇలా తిరుక్కుంటూ వస్తూ ఒకే మాట అన్నాడు, ఇది మహాక్షేత్రం అవుతుందయ్యా అనేసి ఆ రోజు చెప్పడం జరిగింది సారు ఫిబ్రవరి 23వ తారీఖున. దాని ప్రకారమే ఈరోజు ఇది మహాక్షేత్రం అవడం జరిగింది. ఇక ఎన్నో మంది వీళ్ళ అన్నదమ్ములకి పేర్లు కూడా పెట్టడం జరిగింది. మాకు తిరుపతిలో ఉన్నటువంటి సాహిత్య శిరోమణి డాక్టర్ సముద్రాల లక్ష్మయ్య గారు ఎప్పుడూ అంటూ ఉంటాడు, ఏమయ్యా సూర్యచంద్రులు ఎలా ఉండారని అడుగుతాడు ఆయన. సూర్యచంద్రులు అంటే ఎవరంటే సుధాకర్ని, ప్రభాకర్ని, అంత గొప్పగా. అలాగే భీమాస్ రఘు సారు, అలాగే మా అధ్యక్షులు కంచి రఘురామ్ సారు, ఇలా ప్రతి ఒక్కరూ వీళ్ళ అన్నదమ్ముళ్ళు అంటే అంత తిరుపతికి చాలా అత్యుత్తమైనటువంటి ఇష్టము. కాబట్టి ఈరోజు మా శివప్రసాద్ సార్ చెప్పినట్టు ఒక గుర్రంతో పరిగెత్తున్నాడు కాబట్టి ఇంకా స్పీడ్ పెంచేదానికి మనం అందరం కృషి చేస్తాం. Thank you sir, thank you.